Twenty twenty five I P L match number forty one S R H versus Mumbai match Rajiv Gandhi international స్టేడియంలో జరగబోతుంది. మరి srh హోమ్ గ్రౌండ్లో ముంబైని ఓడించి రివెంజ్ తీర్చుకుంటుందా లేదా అని చూడాలి. ఇంకా పిచ్ని చూసామంటే ఖచ్చితంగా srh బ్యాటింగ్ పిచ్తోనే వస్తుంది. ఎందుకంటే srh బౌలింగ్లో అంత స్ట్రాంగ్గా లేదు. అంతేకాక srh బ్యాటింగ్ పిచ్లో చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. ఇంకా srh వర్సెస్ ముంబై మధ్య హెడ్ టు హెడ్ చూసామంటే ట్వంటీ ఫోర్ మ్యాచెస్లో srh టెన్ మ్యాచెస్ గెలిస్తే ముంబై ఫోర్టీన్ మ్యాచెస్ గెలిచింది. రాజీవ్ గాంధీ స్టేడియంలో ఫైవ్ టైమ్స్ srh గెలిస్తే ఫోర్ టైమ్స్ ముంబై గెలిచింది. లాస్ట్ టైం ఈ స్టేడియంలో ఆడినప్పుడు భారీ స్కోర్ నమోదైంది. srh ప్లేయింగ్ లెవెన్ చూసామంటే నితీష్ కుమార్ రెడ్డి ప్లేస్లో అంకిత్ వర్మని కానీ క్లాస్ని కానీ పంపిస్తే మంచిది. ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి ఈ సీజన్లో ఫామ్లో లేడు. అలాగే షమి కూడా బౌలింగ్లో చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నాడు. అలాగే ఖచ్చితంగా ఓపెనర్స్ ఫైర్ అవ్వాల్సిందే. srh ఓపెనర్స్ బాగా పర్ఫామ్ చేసినప్పుడు srh మ్యాక్సిమం మ్యాచెస్ గెలిచింది. ఇషాన్ కిషన్ కూడా ఫామ్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఇంకా ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ లెవెన్ చూసామంటే వాళ్ళు మ్యాక్సిమం లాస్ట్ మ్యాచ్ ఆడిన టీంతోనే ఆడే ఛాన్స్ ఉంది. రోహిత్ శర్మ ఫామ్లోకి రావడం వల్ల ముంబై ఓపెనింగ్ పేరు ఇంకా స్ట్రాంగ్గా మారింది. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ మంచి ఫామ్లో ఉన్నారు. బౌలింగ్లో మాత్రం బౌల్ట్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నాడు. మిగతా టీం మొత్తం మంచి ఫామ్లోనే ఉంది. ప్లేయర్స్ బ్యాటిల్స్ను చూసామంటే Abhishek Sharma versus Bumrah seventeen runs two times out అయ్యాడు, strike rate seventy three. Ishan Kishan versus Boult thirty five runs two times out అయ్యాడు, strike rate hundred. Rohit Sharma versus Pat Cummins forty runs four times out అయ్యాడు, strike rate one twenty one. Suryakumar Yadav versus Pat Cummins forty eight runs three times out అయ్యాడు, స్ట్రైక్ రేట్ త్రిబుల్ వన్. ఇంకా మిగతా వాళ్ళలో అంత ఇంట్రెస్టింగ్ అయిన బ్యాటిల్స్ లేవు. ఇంకా మ్యాచ్లో ఎవరు గెలుస్తారని చూసామంటే బ్యాటింగ్ పిచ్ అయితే srh గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. బౌలింగ్ పిచ్ అయినా లేదా one seventy to one eighty average score pitch అయినా ముంబైకి గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మరి మీరే టీం గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.